హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరైతే ఏం చేస్తున్నారు? ఇగో మా చిట్టి తల్లి అయితే ఇప్పుడే పోయి వచ్చింది చెరువు గట్టుకైతే.
కాళ్ళు వస్తుంది.
ఇంకా చూడండి, మా జ్యోతికి అయితే కాకరకాయ పచ్చడి అయితే కావాలంట. అందుకోసం అయితే టైం పాస్గా పొయ్యి మీద అయితే చేస్తున్నది. ఇక అప్పుడైతే పెట్టినా కదా, చాలా బాగా నచ్చిందంట మా జ్యోతికి అయితే. మళ్ళీ పెట్టి వదిన అని ఈరోజు అయితే కాకరకాయలు అయితే తెచ్చుకుంది. అందుకని ఇంకో కాకరకాయ పచ్చడి అయితే పెడుతున్నాం ఫ్రెండ్స్ కదా.
ఫస్ట్ నాకు ఇష్టం.
వేస్తుందా మరి మీ అత్త నీకు?
వేస్తుంది.
వేస్తా. వేస్తావా?
రేపు ఒక స్పెషల్ డే ఉంది మళ్ళీ.
రేపు అయితే ఒక స్పెషల్ డే,
రెండేంటి?
రెండు స్పెషల్ రేపు అయితే.
అవును,
కే
రెండు రేపైతే చేయాలనుకుంటున్నా.
మీరేంటిదో చెప్పుకోండి.
అందరిది ఫుల్ హ్యాపీ ఖుషిగా ఉన్నారంటే అర్థమై చేసుకోవాలి కదా.
ఓకే ఫ్రెండ్స్, మరి మీరందరూ అయితే ఏం చేస్తున్నారో కామెంట్ అయితే.